Hello, welcome to Naresh Academy. U P S C A P P S C related daily current affairs ప్రిలిమ్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. Question Number 1. భారత ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన ఆభార్ ఆన్‌లైన్ స్టోర్ లక్ష్యాన్ని ఈ క్రింది ప్రకటనలలో ఏది బాగా వివరిస్తుంది? ఇది e-NAM కింద వ్యవసాయ ఉత్పత్తులకు ఇ-కామర్స్ సౌకర్యాలను అందిస్తుంది. బి. ఇది BHIM UPI ద్వారా క్విక్ ఉత్పత్తులకు డిజిటల్ చెల్లింపులను అందిస్తుంది. సి. ఇది గిరిజన ఆభరణాలు మరియు దిగుమతి చేసుకున్న హస్తకళల ఆన్‌లైన్ అమ్మకాన్ని సులభతరం చేస్తుంది. డి. ఇది అధికారిక బహుమతి కోసం GeM ద్వారా స్వదేశీ వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ (ODOP) మరియు ఆధారిత ఉత్పత్తులను ప్రోత్సహిస్తుంది. ANSWER D. సందర్భం: స్థానిక ప్రతిభ మరియు చేతి పనులను ప్రోత్సహించడానికి స్థానిక తెగలు, చేనేత నేత కార్మికులు మరియు one district one product (ODOP) మరియు భౌగోళిక సూచిక జిఐ ఉత్పత్తి తయారీదారులు తయారు చేసిన బహుమతి వస్తువులను ప్రదర్శించే కొత్త ఆభార్ ఆన్‌లైన్ స్టోర్కు భారతీయ రైల్వేలు మద్దతు ఇస్తున్నాయి. వివరణ: ఆభార్ స్టోర్ లో హోస్ట్ చేయబడింది. వోకల్ ఫర్ లోకల్ చొరవ కింద స్థానిక కళాకారులు తయారు చేసిన district one product ODOP ODOP మరియు లింక్ ఉత్పత్తులను ప్రోత్సహిస్తుంది. Question Number 2. కేంద్రీయ గృహమంత్రి దక్షత పదక్ కింద ఈ క్రింది సహకార రంగాలలో ఏది గుర్తించబడింది? ఒకటి. ప్రత్యేక కార్యకలాపాలు. రెండు. దర్యాప్తు. మూడు. నిఘా. నాలుగు. Forensic science. క్రింద ఇవ్వబడిన కోడ్ని ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఒకటి, రెండు మరియు మూడు మాత్రమే. బి. ఒకటి మరియు మూడు మాత్రమే. సి. రెండు, మూడు మరియు నాలుగు మాత్రమే. డి. ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు. జవాబు డి. ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు. సందర్భం: రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఆరు మంది సిబ్బందికి కేంద్రీయ గృహమంత్రి దక్షత పదక్ను ప్రదానం చేశారు. వివరణ: కేంద్రీయ గృహమంత్రి దక్షత పదక్ను హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎంహెచ్ఏ స్థాపించింది. ఇది కార్యకలాపాలలో అత్యుత్తమ ప్రతిభ, అసాధారణమైన పరిశోధనాత్మక సేవ, ధైర్యం మరియు సంకల్పంతో గుర్తించబడిన నిఘా పని మరియు ప్రభుత్వ శాస్త్రవేత్తలకు సేవలందించడం ద్వారా ఫోరెన్సిక్ సైన్స్లో ప్రశంసనీయ సహకారాలను గుర్తిస్తుంది. భారతదేశ తొలి హోంమంత్రి మరియు జాతీయ సమైక్యతకు రూపశిల్పి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒక్కన దీనిని ప్రదానం చేస్తారు. Question Number 3. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో రాయల్ కింగ్డమ్స్ ఆఫ్ ఇండియా మ్యూజియం స్థాపించబడుతోంది?
Rajasthan, B. Punjab, C. Hyderabad, D. Gujarat. Answer D. సందర్భం: గుజరాత్లోని స్టాట్యూ ఆఫ్ యూనిటీ సమీపంలో రాయల్ కింగ్డమ్స్ ఆఫ్ ఇండియా మ్యూజియంకు ప్రధానమంత్రి పునాది రాయి వేశారు. వివరణ: భవిష్యత్ తరాలకు ఐక్యత మరియు త్యాగం యొక్క కాలాతీత స్ఫూర్తిని స్ఫూర్తినిస్తూ గత జ్ఞాపకాలను కాపాడటం. మూడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు వ్యయంతో కూడిన ఈ మ్యూజియంలో నాలుగు నేపథ్య గ్యాలరీలు ఉంటాయి. ఈ మ్యూజియం ఏక్తా నగర్లోని స్టాట్యూ ఆఫ్ యూనిటీ సమీపంలో ఐదు ఎకరాల స్థలంలో నిర్మించబడుతుంది. క్వశ్చన్ నంబర్ నాలుగు. ఇటీవల వార్తల్లో కనిపించిన యుధ్ అభ్యాస్ భారతదేశం మరియు కింది వాటిలో ఏ దేశాల మధ్య ఉమ్మడి సైనిక వ్యాయామం? France, B. Russia, C. U S A, D. Australia. Answer C. U S A. సందర్భం: భారతదేశం మరియు యుఎస్ రక్షణ రంగంలో రెండు దేశాల మధ్య వ్యూహాత్మక సహకారం మరియు సహకారాన్ని మార్గనిర్దేశం చేయడానికి పది సంవత్సరాల మైలురాయి రోడ్ మ్యాప్పై సంతకం చేశాయి. వివరణ: భారతదేశ అమెరికా రక్షణ సహకారం యునైటెడ్ స్టేట్స్ రెండు సున్నా ఒకటి ఆరులో భారతదేశాన్ని ప్రధాన రక్షణ భాగస్వామి ఎండిపి గా ప్రకటించింది. రెండు వేల పదహారు మరియు రెండు వేల ఇరవై మధ్య రెండు వైపులా మరో నాలుగు ఒప్పందాలపై సంతకం చేశాయి. వాటిలో రెండు సున్నా ఒకటి ఆరులో Logistics Exchange Memorandum of Agreement LEMOA, రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో Communications Compatibility and Security Agreement COMCASA మరియు రెండు సున్నా రెండు సున్నాలో Basic Exchange and Cooperation Agreement B E C A ఉన్నాయి. రెండు సున్నా రెండు నాలుగులో రెండు దేశాలు రక్షణ మరియు భద్రతా సహకారాన్ని మెరుగుపరిచిన ఇతర ద్వైపాక్షిక సైనిక ఒప్పందాలతో పాటు భద్రతా సరఫరా అమరిక సోస్ మరియు అనుసంధాన అధికారుల కేటాయింపుకు సంబంధించిన మెమోరాండం ఆఫ్ అగ్రిమెంట్పై సంతకం చేశాయి. రెండు సున్నా రెండు ఐదులో భారత మరియు అమెరికన్ దళాలు అలాస్కాలో రెండు వారాల సైనిక వ్యాయామం యుధ్ అభ్యాసత్ ఫోర్ట్ వైన్రైట్లో పాల్గొన్నాయి. జీ పరిష్కారాలను స్వీకరించడానికి, దేశ నెట్ జీరో కట్టుబాట్లకు అనుగుణంగా ఉండటానికి ఒక మార్గదర్శక దశను అందిస్తుంది. క్వశ్చన్ నంబర్ ఐదు. జియోంగ్జు డిక్లరేషన్ కొన్నిసార్లు వార్తల్లో కనిపిస్తుంది, ప్రధానంగా ఈ క్రింది సందర్భాలలో: ఎ. ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం యుఎన్ఈపి, బి. ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకారం ఏపీఈసి, సి. అంతర్జాతీయ ప్రకృతి పరిరక్షణ సంఘం ఐయుసిఎన్, డి. ప్రపంచ వాణిజ్య సంస్థ W T O. Answer B. Asia Pacific ఆర్థిక సహకారం ఏపీఈసి. సందర్భం: ఇటీవల దక్షిణ కొరియాలోని జియోంగ్జులో జరిగిన ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార ఏపీఈసి సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ఏపీఈసి నాయకుల జియోంగ్జు డిక్లరేషన్ రెండు వేల ఇరవై ఐదు ఏపీఈసి కృత్రిమ మేధస్సు చొరవ మరియు జనాభా నిర్మాణ మార్పులపై సహకారం కోసం ఏపీఈసి ఫ్రేమ్వర్క్ను స్వీకరించడంతో ముగిసింది.
వివరణ: ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకారం ఏపీఈసి అనేది పసిఫిక్ రిమ్లోని ఇరవై ఒక్క సభ్య ఆర్థిక వ్యవస్థల కోసం ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిదిలో స్థాపించబడిన ప్రాంతీయ ఆర్థిక వేదిక. ఇది స్వేచ్ఛా వాణిజ్యం మరియు ఆర్థిక సహకారాన్ని ప్రోత్సహిస్తుంది. వస్తువులు, సేవలు, పెట్టుబడులు మరియు ప్రజల కదలికను సులభతరం చేయడం ద్వారా ప్రాంతీయ ఆర్థిక ఏకీకరణ ద్వారా సమతుల్య, సమ్మిళిత, స్థిరమైన మరియు సురక్షితమైన వృద్ధిని నిర్ధారించడం దీని లక్ష్యం. రాజకీయ అంశాలపై కాకుండా ఆర్థిక సమస్యలపై దృష్టి పెట్టడానికి ఏపీఈసి దేశాలు అనే పదానికి బదులుగా ఆర్థిక వ్యవస్థలు అనే పదాన్ని ఉపయోగిస్తుంది మరియు దాని నిర్ణయాలు ఏకాభిప్రాయం మరియు స్వచ్ఛంద భాగస్వామ్యం ద్వారా తీసుకోబడతాయి. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి.